రైట్ మిత్రులారా, welcome to Aksharam Education YouTube channel. మనకు ఆల్రెడీ క్లాసెస్ జరుగుతున్నాయి. DSC school assistant and SGT 6 to 10th according to based on our new text books SCERT. So మనకు ఆల్రెడీ మౌర్యుల టాపిక్ అనేది కంప్లీట్ అయింది. ఇందులో గుప్త సామ్రాజ్యం అనేటటువంటిది మనం నెక్స్ట్ డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ మనకు గుప్త సామ్రాజ్యం. సో మరి ఇందులో టాపిక్ చెప్పబోయే ముందు మళ్ళీ మర్చిపోతున్నారు, మళ్ళీ నేను ఒకసారి గుర్తు చేసుకుంటున్నాను. ఇంతవరకు నాకు రెస్పాన్స్ అనేవి రావట్లేదు మిత్రులారా. సో ఆల్రెడీ చెప్పాను, వినడం చదవడం కాకుండా మనం ఎంత ప్రజెంట్ చేశాం అనేది ముఖ్యం. సో కాబట్టి మన అక్షరం ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మన కోసం ఆల్రెడీ స్కూల్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి బిట్స్ని కష్టపడి రూపొందించి వాటిని టెస్ట్ సిరీస్ రూపంలో మనకు క్లియర్గా అందిస్తున్నది. కాబట్టి మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. సో ఆల్రెడీ నిన్న ప్రీవియస్ క్లాస్లో చెప్పాను, but there is no response. So మేము ఇంత కష్టపడి మీకు ఇంత కష్టపడి ఫ్రీగా మీకు అందిస్తున్నాము, సబ్జెక్ట్ అనేది అందిస్తున్నాము. మీరు కూడా మమ్మల్ని ప్రోత్సహించడానికి మేము రిక్వెస్ట్ అనేది చేస్తున్నాం. అంటే మీకోసం కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మిత్రులారా. ఎందుకంటే కష్టపడి మీరు ప్రతి ఒక్క మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా జాబ్ కొట్టాలనే కాన్సెప్ట్ తోటే. కాబట్టి మీరు కూడా మేము చెప్పేటటువంటిది ఒకటి విని, సో మనం ఫ్రీగా ఈ క్లాసులు ప్రొవైడ్ చేస్తున్నప్పుడు మన కోసం text book based on bits తయారు చేసినప్పుడు దాన్ని యూటిలైజ్ చేసుకునేటటువంటి బాధ్యత మీ మీద ఉంది. వాళ్ళు మా కోసం చెప్తున్నారని గుర్తించి మీరు టెస్ట్ సిరీస్ అనేటటువంటి మీరు తీసుకోవాలి. మీకు అక్కడ కామెంట్ పెట్టినట్లయితే మీకు ఆ నెంబర్ అనేటటువంటిది మీకు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది మేనేజ్మెంట్ వాళ్ళు. సో డైరెక్టర్స్ శశి తేజ సార్ గారు, అలాగే సురేష్ సార్ గారు. సో మీరు శశి తేజ సార్ని కాంటాక్ట్ అయినట్టయితే మీకు ఆ టెస్ట్ సిరీస్కి సంబంధించిన ప్రాసెస్ చెప్తాడు. సో కాబట్టి మీరు సక్సెస్ కావాలనేదే నా కోరిక. కాబట్టి మీ లక్ష్యాన్ని నెరవేర్చుకోండి. నేను ఇంతలా ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. మరి ఇంత కష్టపడి మీకు స్కూల్ టెక్స్ట్ బుక్ అనేది అంత గజిబిజిగా జిగ్జాగ్గా ఉంది మిత్రులారా, మీకు కూడా ఆ విషయం తెలుసు. సో అటువంటి దానిని మీకు పరిపూర్ణంగా ఒక సీక్వెన్సీగా అందించడానికి నేను ప్రయత్నిస్తున్నాను. సో కాబట్టి మీరు కూడా నాపై యొక్క నేను మీ గురించి పడే బాధను అర్థం చేసుకొని మీరు ఆ టెస్ట్ సిరీస్ని తీసుకోవాలి. నాకు రెస్పాన్స్ అనేటటువంటిది మీరు అందిస్తారు అనేటటువంటిది ఆశిస్తున్నాను మీరు. కాబట్టి ఆ రెస్పాన్స్ అనేది నాకు రావాలి. వస్తేనే మరిన్ని వీడియోస్ నేను ఇదే ఉత్సాహంతో చేయగలుగుతాను. సో కాబట్టి అది మీ మీద ఉంది, బేస్డ్ ఆన్ your thoughts అని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. సో దాన్ని చేయండి, ఓకేనా? Right, all the best. So ఇక మన నెక్స్ట్ గుప్త సామ్రాజ్యం యొక్క ఉత్తర భారతదేశంలో మౌర్యుల తర్వాత పాటలీపుత్రాన్ని రాజధానిగా చేసుకొని, ఇదే మౌర్యుల రాజధాని పాటలీపుత్రాన్ని రాజధానిగా చేసుకొని ఉత్తర భారతదేశంలో ఆవిర్భవించిన లేదా ఏర్పాటైన మరో శక్తివంతమైనటువంటి రాజ్యం ఏమిటయ్యా అంటే ఈ యొక్క గుప్త సామ్రాజ్యం. మరి ఈ గుప్త సామ్రాజ్యానికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఎలా గుర్తుంచుకోవాలి, ఎలా చదవాలి అనేది చూస్తే ఏం లేదు, సింపుల్ మెథడ్. మనకు దానికి సంబంధించిన ఏంటిది అనేది నేను ఆ ప్రాసెస్ చెప్తాను, ఓకేనా? రైట్, మీరు జస్ట్ కేర్ఫుల్గా వినండి చాలు. సో ఉత్తర భారతదేశంలో మౌర్య సామ్రాజ్యం పతనమైపోయిన తర్వాత ఆ మౌర్య సామ్రాజ్యాన్ని అనేకమైన చిన్న చిన్న స్వతంత్ర రాజ్యాలు అనేటటువంటివి ఏర్పాటు చేసుకొని పరిపాలించాయి. దాదాపు 500 సంవత్సరాల పాటు మౌర్యులలాగా ఉత్తర మొత్తం భారతదేశాన్ని ఏకం చేసి పరిపాలించిన ఏ రాజవంశం కూడా ఆవిర్భవించలేదు. అనేక చిన్న చిన్న స్వతంత్ర రాజ్యాలు మౌర్య సామ్రాజ్యాన్ని విభజించుకొని అవి పరిపాలించుకోవడం జరిగింది. దాదాపు 500 సంవత్సరాలు మౌర్య సామ్రాజ్యం అంతమైపోయిన తర్వాత 500 సంవత్సరాలు అదే పరిస్థితి కొనసాగింది. అటువంటి స్థితిలోనే అద్భుతమైనటువంటి మౌర్య సామ్రాజ్యం తర్వాత భారతదేశాన్ని మౌర్యుల్లాగా ఏకం చేసి పరిపాలించిన ఘనత ఈ యొక్క గుప్త సామ్రాజ్యానికి దక్కింది. ఆ గుప్త సామ్రాజ్య పాలకులే ఈ యొక్క ఉత్తర భారతదేశంలో ఈ పాటలీపుత్రాన్ని రాజధానిగా చేసుకొని వీళ్ళు భారతదేశాన్ని దాదాపుగా ఏకం చేసి మౌర్యుల్లాగా పరిపాలించారు. మరి ఈ గుప్త సామ్రాజ్యానికి సంబంధించినటువంటి ఈ యొక్క పాలకులు ఎవరు అనేది చూస్తే మనకు జనరల్గా శ్రీగుప్తుడు, అలాగే మొదటి చంద్రగుప్తుడు, శ్రీగుప్తుడు, మొదటి చంద్రగుప్తుడు, అలాగే సముద్రగుప్తుడు, అలాగే మనకి ఇక్కడ రెండవ చంద్రగుప్తుడు, వీళ్ళు మనకు ప్రధానంగా టెక్స్ట్ బుక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇచ్చిన పాలకులు. సో శ్రీగుప్తుడు అనేటటువంటి వాడు ఎవరయ్యా అంటే గుప్త వంశ మూల పురుషుడుగా శ్రీగుప్తుడిని భావిస్తాం, గుప్త వంశ మూల పురుషుడు. మరి ఈ చంద్రగుప్తుడు ఎవరు? గుప్తులలో మొదటి సుప్రసిద్ధ రాజు. గుప్తులలో మొదటి సుప్రసిద్ధ రాజు, మొదటి సుప్రసిద్ధ రాజు ఎవరయ్యా అంటే మొదటి చంద్రగుప్తుడు. ఇతడే 320 క్రీస్తు శకం ఫిబ్రవరి 26వ తేదీన గుప్త సామ్రాజ్యం సింహాసనాన్ని అధిష్ఠించి ఈ యొక్క నూతన గుప్తుల పరిపాలన శకాన్ని ప్రారంభించాడు. కాబట్టి ఇతన్ని మొదటి గుప్త రాజ్య స్థాపకుడిగా, గుప్త వంశ గుప్త శక ఆరంభకుడిగా, నిజమైన గుప్త రాజ్య స్థాపకుడిగా, గుప్త శక ప్రారంభకుడిగా ఈ మొదటి చంద్రగుప్తుడిని చెప్తాము. ఈ మొదటి చంద్రగుప్తుడి తర్వాత వచ్చిన ఆయన వారసుడు ఎవరంటే సముద్రగుప్తుడు. ఈ యొక్క మొదటి చంద్రగుప్తుడి యొక్క కుమారుడు సముద్రగుప్తుడు గుప్తరాజులందరిలోకెల్లా గొప్పవాడిగా ప్రసిద్ధిగాంచాడు. గొప్ప యుద్ధవీరుడిగా మాత్రమే కాకుండా గొప్ప పరిపాలనా దక్షుడిగా కూడా పేరుగాంచాడు ఈ యొక్క సముద్రగుప్తుడు. ఒక్క మాటలో చెప్పాలంటే గుప్తులలో అత్యంత కడు సమర్థుడు ఈ యొక్క సముద్రగుప్తుడు. కవిరాజు అనేటటువంటి బిరుదు పొందినటువంటి వాడు, ఇండియన్ నెపోలియన్ బిరుదు పొందినవాడు ఈ యొక్క సముద్రగుప్తుడు. అంటే ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశం, తూర్పు నుంచి మొదలుకొని పశ్చిమ భారతదేశం, ఇలా దాదాపు యావత్ భారతదేశాన్ని దాదాపుగా జయించి గుప్త సామ్రాజ్యంలో అంతర్భాగం చేశాడు ఎవరయ్యా అంటే సముద్రగుప్తుడు. మరి ముఖ్యంగా ఈ యొక్క సముద్రగుప్తుడి కాలంలో ఉత్తర భారతదేశం మొత్తం దాదాపుగా క్లీన్ స్వీప్ అయింది ఈ యొక్క సముద్రగుప్తుడి వల్ల. దాని తర్వాత దక్షిణ భారతదేశం, ఇలా మొత్తం భారతదేశాన్ని దాదాపుగా ఏకం చేసి పరిపాలించాడు. అద్భుతమైన విజయాలు సాధించాడు సముద్రగుప్తుడు. అందులో ముఖ్యంగా ఈ అద్భుతమైన విజయాలతో సముద్రగుప్తుడు తమిళనాడులోని కంచి వరకు కూడా తన దిగ్విజయయాత్రను కొనసాగించి ఈ యొక్క సాటిలేని మేటి గొప్ప యుద్ధ వీరుడుగా, పరిపాలన దక్షుడుగా పేరుగాంచాడు. దానికి ఉదాహరణలుగా చూస్తే సముద్రగుప్తుడు ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఉత్తర భారతదేశాన నార్త్ ఇండియాలో 9 రాజ్యాలను జయించాడు. సౌత్ ఇండియాలో 12 రాజ్యాలను జయించాడు. 12 రాజ్యాలను జయించాడు. 5 సరిహద్దు రాజ్యాలను జయించాడు. 8 గణతంత్ర రాజ్యాలను జయించాడు. 8 గణతంత్ర రాజ్యాలు, 9 ఉత్తర భారతదేశ రాజ్యాలు, 5 సరిహద్దు రాజ్యాలు, 12 దక్షిణ భారతదేశ రాజ్యాలు, 18 ఆటవిక రాజ్యాలు, ఇలా మొత్తం కూడా జయించాడు. సాటిలేని మేటి వీరుడిగా ఆయన పేరుగాంచాడు. ఎవరయ్యా అంటే సముద్రగుప్తుడు. అందుకనే గుప్తులలో ఎక్కువ రాజ్య విస్తరణ చేసిన వాడు, గొప్ప యుద్ధ వీరుడు, పరిపాలన దక్షుడుగా పేరుగాంచాడు సముద్రగుప్తుడు. మరి మన బుక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇచ్చినటువంటి దాంట్లో సముద్రగుప్తుడి తర్వాత మనకు ఆయన యొక్క కుమారుడు రెండవ చంద్రగుప్తుడు. మరి ఈ రెండవ చంద్రగుప్తుడు తండ్రి వలె కడు సమర్థుడుగా పేరుగాంచాడు రెండవ సముద్రగుప్తుడు. మరి రెండవ చంద్రగుప్తుడు కూడా పశ్చిమ భారతదేశంలో ఉన్న పశ్చిమ భారతదేశాన్ని మొత్తం కూడా తమ ఆధీనంలోకి తెచ్చుకున్న విదేశీ పాలకులైన ఈ శకులు అనేటటువంటి పాలకులను వాళ్ళను పూర్తిగా అంతం చేసి వాళ్ళ యొక్క భూభాగమైన ఉజ్జయినిని ఆక్రమించి దానిని గుప్తులకు రెండవ రాజధానిగా చేసిన గొప్ప యుద్ధవీరుడుగా కూడా రెండవ చంద్రగుప్తుడు పేరుగాంచాడు. రెండవ చంద్రగుప్తుడు కేవలం తండ్రిలాగా యుద్ధవీరుడుగా మాత్రమే కాకుండా, పరిపాలన దక్షుడిగా మాత్రమే కాకుండా తన కాలంలో ఈయన సాహిత్యాన్ని ఎక్కువగా అభివృద్ధి పరిచాడు. సాహిత్యాన్ని ఎక్కువగా అభివృద్ధి పరిచాడు. అందులో ముఖ్యంగా ఈ యొక్క గుప్తుల యొక్క కాలంలో రాజభాషగా ఉన్న ఈ యొక్క సంస్కృతం భాషను ఎక్కువగా ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు. అందులో భాగంగానే తన ఆస్థానంలో 9 మంది కవి పండితులను నవరత్నాలు అనేటటువంటి పేరుతో వాళ్ళను పెంచి పోషించాడు. వారి యొక్క సాహిత్యాన్ని అభివృద్ధి పరిచాడు. అనగా గుప్తులలో రెండవ చంద్రగుప్తుడు ఎవరైతే ఉన్నారో ఆయన కాలంలో 9 మంది కవి పండితులు నవరత్నాలు అనేటటువంటి పేరుతో వారి యొక్క సాహిత్యాన్ని అభివృద్ధి పరచుకోవడం అనేటటువంటిది జరిగింది మిత్రులారా. మరి ఆ నవరత్నాల గురించి మనకు టెక్స్ట్ బుక్లో క్లియర్గా మెన్షన్ చేశారు. వాళ్ళ పేర్లు ఒకసారి చూద్దాం మిత్రులారా. ఇక్కడ కాళిదాసు, జాగ్రత్తగా చూడాలి, ఈ పేర్లు మనకు ఇస్తాడు. అమరసింహ, అలాగే శంకు, అలాగే మనకు అత్యంత ముఖ్యమైనటువంటి వారిలో బేతాళ భట్టు, అలాగే ఇక్కడ ఐదవది క్షపకుడు, ఘట కర్షకుడు, వరరుచి, వరహ మిహిరుడు. సో ఇక్కడ మనం ఒకసారి చూసినట్లయితే నవరత్నాల్లో కాళిదాసు, అలాగే మనకు అమరసింహుడు, అలాగే మనకు శంకు అంటే ఈయన కూడా ముఖ్యమైనటువంటి వారు, అలాగే మనకు బేతాళ భట్టు, శంకు తర్వాత బేతాళ భట్టు, క్షపకుడు, ఇతన్నే క్షపణికుడు అంటాం, ఘటకర్షకుడు, ఇది యాక్చువల్గా తప్పుపడ్డది, ఘటకర్పరకుడు అనాలి, కర్పకుడు, ఘటకర్పకుడు. టెక్స్ట్ బుక్లో కర్ష అని పడ్డది, ఘటకర్పకుడు, క్షపకుడు, ఇతన్ని క్షపణికుడు అంటాం, వరరుచి, వరాహమిహిరుడు, అలాగే మనకు ధన్వంతరి. ఇది టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి మనకు ఈ యొక్క నవరత్నాలు. వాళ్ళ పేర్లు గుర్తు రావాలి. ప్లస్ వాళ్ళు రచించిన రచనలు ఇవ్వకుండా ఏమిచ్చాడంటే వాళ్ళ డిజిగ్నేషన్ ఇచ్చాడు, వాళ్ళ స్టేటస్, వాళ్ళ హోదా అనేది ఇచ్చాడు. రేపేం చేస్తాడు?
మనకు 4 ఇస్తాడు, నలుగురు పేర్లు ఇస్తాడు. లెఫ్ట్ సైడు, రైట్ సైడ్ వాళ్ళ యొక్క డిజిగ్నేషన్ ఇస్తాడు, దాన్ని మ్యాచ్ చేయమంటాడు. సో ఇదే క్వశ్చన్, ఇలా మనం దాన్ని మార్చుకోవాలి. అందులో ఫస్ట్ కాళిదాస్ అనగానే ఏంది? గొప్ప సంస్కృత కవిగా, రచయితగా పేరుగాంచినవాడు. అమరసింహుడు అంటే గొప్ప డిక్షనరీ రచయిత, నిఘంటువు కర్తగా గుర్తుంచుకోండి. శంకు అంటే రెండవ చంద్రగుప్తుడి కాలంలో భవన నిర్మాణాలకు సంబంధించిన ఇంజనీరిన. బేతాళ భట్టు అంటే ఇక్కడ మంత్రతంత్రాల కోవిదుడు, మంత్రతంత్రాల కోవిదుడుగా పేరుగాంచాడు. మంత్రశాస్త్రానికి సంబంధించిన కోవిదుడు బేతాళ భట్టు. ఇక్కడ క్షపకుడు అంటే ఇక్కడ మనకు ప్రధానంగా జ్యోతిష్య శాస్త్రవేత్తగా పేరుగాంచాడు. ఘటకర్పరకుడు అంటే ఈయన కూడా కాళిదాసులాగా సంస్కృత భాషలో కవి, రచయితగా పేరుగాంచిన వాడు ఈ యొక్క ఘటకర్పకుడు. మరి ఇక్కడ వరరుచి అనేది ఉంది. ఈ వరరుచి అనేటటువంటి వారు ముఖ్యంగా గణిత శాస్త్రవేత్తగా పేరుగాంచాడు. అలాగే భాషా కోవిదుడుగా పేరుగాంచాడు వరరుచి. వరాహమిహిరుడు గుప్తుల కాలంలో గొప్ప ఖగోళ శాస్త్రవేత్తగా పేరుగాంచాడు. ధన్వంతరి ఈయన ఆయుర్వేద వైద్యుడిగా, ఫిజీషియన్గా పేరుగాంచాడు ఈ ధన్వంతరి. వీళ్ళంతా కూడా మనకు మెయిన్ ముఖ్యంగా రెండో చంద్రగుప్తుడి కాలం నాటి నవరత్నాలు. మనకి నవరత్నాల పేర్లు రావాలి, వాళ్ళు ఎందులో సుప్రసిద్ధులు, వాళ్ళ డిజిగ్నేషన్ ఏమిటి అనేటటువంటిది కూడా మనం గుర్తుపట్టాలి. ఈ యొక్క రెండో చంద్రగుప్తుడి కాలంలో ఈ యొక్క నవరత్నాలే కాదు, ముఖ్యంగా అంటే ఒక సాహిత్యమే కాదు, ఖగోళ, గణిత, అలాగే వైద్యశాస్త్ర రంగాల్లో ముఖ్యమైనటువంటి అభివృద్ధి సాధించాయి, అని మనం గుర్తుంచుకునేలా మనకు కొన్ని ముఖ్యమైన గ్రంథాలు, ముఖ్యమైనటువంటి శాస్త్రవేత్తలు మనకు ఇవ్వడం జరిగింది టెక్స్ట్ బుక్లో. మరి వాళ్లకు సంబంధించింది మనము క్లియర్గా ఇక్కడ చూడడం అనేది జరుగుతూ ఉంది. మనం కొద్దిగా జాగ్రత్తగా చూడాలి. ఇది టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ కాబట్టి మనకు చాలా చాలా ముఖ్యం, లైన్ టు లైన్. సో అది మనం దృష్టిలో పెట్టుకోవాలి మిత్రులారా. రైట్.
రైట్. ఇప్పుడిగా మనకి ఈ గుప్తుల కాలం సంబంధించిన దాంట్లో ఎస్పెషల్లీ రెండవ చంద్రగుప్తుడికి సంబంధించిన దాంట్లో గణిత శాస్త్ర రంగం, అలాగే మనకు ఖగోళ శాస్త్రం, అలాగే మనకు వైద్య శాస్త్రం. సో వీటికి సంబంధించిన అంశాలు ఒకసారి మనం చూద్దాం. గణిత శాస్త్రానికి సంబంధించిన వారిలో ముఖ్యులు మనకు ఆర్యభట్టు. ఈ యొక్క ఆర్యభట్టు తర్వాత మనకు బ్రహ్మగుప్తుడు. వీళ్ళిద్దరూ కూడా రెండో చంద్రగుప్తుడి కాలానికి సంబంధించిన గొప్ప ఖగోళ గణిత శాస్త్రజ్ఞులుగా, శాస్త్రవేత్తలుగా పేరుగాంచారు ఈ ఆర్యభట్టు, బ్రహ్మగుప్తుడు. ఈ యొక్క ఆర్యభట్టు ముఖ్యంగా ఈ యొక్క గుప్తుల కాలంలో మొట్టమొదటిసారిగా గణిత శాస్త్రానికి సంబంధించి ఈయన సున్నా విలువను కనుక్కొని దాన్ని అభివృద్ధి పరచడం అనేటటువంటిది జరిగింది. సున్నా విలువను కనుక్కున్నటువంటి వాడు ఈ యొక్క ఆర్యభట్టు. అంతేకాదు ముఖ్యంగా ఈ యొక్క ఆర్యభట్టు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా 1 నుంచి 9 ఈ యొక్క అంకెలకు గుర్తులను, అంటే సంఖ్యలు ఏదైతే ఉన్నాయో వాటికి గల గుర్తులను కూడా కనుగొన్నారు. అంతేకాదు ముఖ్యంగా వీరు గణితంలో బీజగణితానికి ప్రాధాన్యత ఇవ్వడం అనేటటువంటిది జరిగింది. ముఖ్యంగా ఆర్యభట్టు బీజగణితాన్ని మొదటిసారిగా ప్రాముఖ్యంలోకి తీసుకొచ్చాడు. 1 నుంచి 9 ఈ యొక్క అంకెలకు గుర్తులను వాటిని కేటాయించడం జరిగింది. సున్నా విలువ కనుక్కున్నాడు, దాన్ని అభివృద్ధి పరిచి దానికి గుర్తును కేటాయించి దాన్ని ప్రాచుర్యంలోకి తీసుకురావడం అనేటటువంటిది జరిగింది ఈ యొక్క ఆర్యభట్టు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. అంతేకాదు వీరి కాలం నాటి ఆల్గారిథమ్స్ ఏదైతే ఉందో ఈ ఆల్గారిథమ్స్ను ఇప్పుడు ప్రస్తుతం కంప్యూటర్ ప్రోగ్రామింగ్లో ఒక కోడ్ లాంగ్వేజ్గా దాన్ని ఉపయోగిస్తున్నారు. అంటే అది గుప్తుల కాలం నాటి గణిత శాస్త్ర విజ్ఞాన నైపుణ్యానికి ఉదాహరణగా చెప్పవచ్చును ఈ ఆల్గారిథమ్స్ని. అలాగే ఈ బ్రహ్మగుప్తుడు కూడా ఈ ఆర్యభట్టులాగా ఖగోళ గణిత శాస్త్రజ్ఞుడిగా పేరుగాంచాడు. ముఖ్యంగా ఈయన గొప్పతనం ఏంటంటే ఈ యొక్క సౌర సంవత్సరాన్ని ఖచ్చితంగా లెక్కించగలిగేటటువంటి సామర్థ్యంతో దానిని ముందుకు తీసుకొచ్చినటువంటి వాడు. సౌర సంవత్సరాన్ని ఖచ్చితమైన లెక్కలతో లెక్కించగలిగినటువంటి గుప్తుల కాలం నాటి గొప్ప గణిత శాస్త్రజ్ఞుడిగా పేరుగాంచాడు ఈ యొక్క బ్రహ్మగుప్తుడు. మరి ఇక్కడ ఖగోళ శాస్త్రానికి సంబంధించిన దాంట్లో అంటే మనకు ముఖ్యంగా ఈ యొక్క ఆర్యభట్టుని మనము ఖగోళ శాస్త్రానికి సంబంధించినటువంటి వారిగా చెప్తాము. ఈయన సూర్య సిద్ధాంతం అనే గ్రంథాన్ని రాశాడు. అదే గణితానికి సంబంధించింది అయితేనేమో ఆయన రచించిన గ్రంథం ఆర్యభట్టీయం. ఆర్యభట్టు గణిత శాస్త్రజ్ఞుడు, ఖగోళ శాస్త్రజ్ఞుడు. అందులో గణితానికి సంబంధించి ఆర్యభట్టీయం అనే గ్రంథాన్ని రాశాడు. ఈ యొక్క సూర్య సిద్ధాంతం అనేదేమో ఖగోళ శాస్త్రానికి సంబంధించిన గ్రంథం. ఇందులో మెయిన్ ఆయన వివరించింది గ్రహాలు, నక్షత్రాల కదలికను వివరించడంతో పాటుగా ఇక్కడ మూర్తి స్థాయిలో ఈ యొక్క సౌర కుటుంబాన్ని వివరించాడు. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం వివరించాడు. సూర్యగ్రహణం, చంద్రగ్రహణాల గురించి వివరించాడు. భూభ్రమణం, భూ పరిభ్రమణాల గురించి వివరించాడు. భూభ్రమణం, భూ పరిభ్రమణాల గురించి వివరించాడు. సూర్యగ్రహణం, చంద్రగ్రహణాలు, భూమికి సూర్యుడికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు, అడ్డుగా వచ్చినప్పుడు ఏర్పడేటటువంటి సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాల గురించి వివరించడంతో పాటు భూభ్రమణం, భూమి తన చుట్టూ తాను తిరుగుతుందని, భూ పరిభ్రమణం, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుందని, ఇలా భూభ్రమణం, పరిభ్రమణం వల్ల కలిగే మార్పులు వివరించాడు. భూభ్రమణం వల్ల రాత్రింబవళ్ళు ఏర్పడుతున్నాయని, భూ పరిభ్రమణం వల్ల ఋతువులు ఏర్పడుతున్నాయి, కాలాలలో మార్పులు సంభవిస్తున్నాయన్న విషయాన్ని ఈ సూర్య సిద్ధాంతం అనేటటువంటి ఖగోళ శాస్త్ర గ్రంథంలో ఈ ఆర్యభట్టు చాలా క్లియర్గా వివరించాడు. అందుకనే గొప్ప గణిత శాస్త్రజ్ఞుడిగా, ఖగోళ శాస్త్రజ్ఞుడిగా గుప్తుల కాలంలో, అది ముఖ్యంగా రెండవ చంద్రగుప్తుడి యొక్క పీరియడ్లో ప్రసిద్ధిగాంచినటువంటి ఇతని యొక్క ఆ యొక్క చేసిన కృషి సేవలను మన తలుచుకుంటూ మన భారత ప్రభుత్వం ఏమి చేసిందయ్యా అంటే ఈ యొక్క విశ్వంలోకి 1975లో పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించబడినటువంటి ఈ యొక్క ఆర్యభట్ట అనేటటువంటి కృత్రిమ ఉపగ్రహాన్ని భారత ప్రభుత్వం 1975 సంవత్సరంలో మనకు అంతరిక్షంలోకి పంపించడం అనేటటువంటిది జరిగింది. ఈ విషయాన్ని కూడా ఇక్కడ మీరు గుర్తుంచుకోవాలి మిత్రులారా. మరి ఇక వైద్యశాస్త్రం, మరి గుప్తుల వైద్యశాస్త్రానికి సంబంధించిన గ్రంథాల్లో మనకు ముఖ్యంగా చరక సంహిత, అలాగే మనకు సుశ్రుత సంహిత అనేటటువంటి రెండు ముఖ్యమైనటువంటి ఆయుర్వేద వైద్య గ్రంథాలు ఉన్నాయి. మరి ఇందులో ప్రధానంగా చూస్తే ఈ యొక్క చరక సంహిత, సుశ్రుత సంహిత అనేటటువంటి ఈ యొక్క ఆయుర్వేద వైద్య శస్త్రచికిత్స గ్రంథాలుగా పేరుగాంచిన ఈ రెండు ప్రధానంగా ఏం చేశాయి? ఈ రెండింటిలో ప్రధానంగా ఏం చెప్పబడ్డదంటే ఈ యొక్క వ్యాధిని ఎలా నయం చేయాలి, ఏ రోగానికి ఏ మందును ఉపయోగించాలి, ఎంత మోతాదులో ఉపయోగించాలి, ఏ రోగానికి ఏ మందును ఎలా తయారు చేయాలి, వివిధ చెట్లు, ఆకులు, మూలికల నుండి దీన్ని ఏ విధంగా తయారు చేయాలి, ఎన్ని రోజులు వాడాలి, ఏ విధంగా వాడాలి అనేటటువంటి విషయాలను చెప్పడంతో పాటు ముఖ్యంగా వ్యాధిని నయం చేయడం కంటే వ్యాధి యొక్క మూలాలను తెలుసుకొని ఆ వ్యాధి మరలా రాకుండా చేసేటటువంటి ఆ పని మీద ఆనాటి గుప్తుల కాలం నాటి ఆయుర్వేద వైద్యులు తమ దృష్టిని కేంద్రీకరించి ఈ యొక్క ఆయుర్వేద వైద్య శస్త్రచికిత్సకు సంబంధించిన ఈ అద్భుతమైనటువంటి ఈ గ్రంథాలను మన ముందు ఉంచడం అనేది జరిగింది. మరి అందులో ఈ చరక సంహిత గ్రంథాన్ని రచించింది ఈ యొక్క చరకుడు అనేటటువంటి ఆయుర్వేద వైద్యుడు. ఆయన రచించిన చరక సంహిత అనేది భారతదేశానికి సంబంధించిన ఆయుర్వేద వైద్య విధానానికి ప్రామాణిక గ్రంథంగా పరిగణించబడుతుంది నేటికి కూడా. ఇక సుశ్రుత సంహిత గ్రంథాన్ని రచించింది ఈ యొక్క సుశ్రుతుడు అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. భారతదేశం మొట్టమొదటి ప్లాస్టిక్ సర్జన్గా పేరుగాంచాడు, శస్త్రచికిత్సకు సంబంధించిన వైద్యుడిగా పేరుగాంచాడు. మొట్టమొదటిసారిగా ముక్కుకు సంబంధించిన, ముక్కు మార్పిడికి సంబంధించిన శస్త్రచికిత్సను విజయవంతంగా పూర్తి చేసిన మొట్టమొదటి శస్త్రచికిత్స వైద్యుడిగా పేరుగాంచాడు సుశ్రుతుడు. ముఖ మార్పిడి చికిత్సకు సంబంధించిన ఆ శస్త్రచికిత్స విభాగానికి సంబంధించిన అంశాలు మొత్తం కూడా ఈ సుశ్రుత సంహితలో మేళవించాడు ఈ సుశ్రుతుడు. అంతేకాదు, ఆనాటి వైద్యులు విరిగిపోయినటువంటి ఎముకలను కూడా వివిధ చెట్ల ఆకులు, మూలికల ద్వారా వాటిని అతుకునేటట్టు కూడా చేసేటటువంటి అద్భుతమైన వైద్య చికిత్సలను ఆ కాలంలోనే తీసుకొచ్చారు. మన ముందు వారి యొక్క అనేకమైన రచించిన గ్రంథాల రూపంలో పొందుపరిచి మన ముందు ఉంచడం అనేటటువంటిది జరిగింది మిత్రులారా. ఇక్కడ ఈ విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. రైట్, ఇక్కడ అత్యంత కీలకమైన మరో విషయం మనం గమనించాలి. ఏమిటయ్యా అంటే ఇన్ని రంగాలతో పాటు ముఖ్యంగా గుప్తుల కాలంలో లోహ పరిజ్ఞానం కూడా పెరిగింది. అనేక లోహాలను వాడారు, ఉపయోగించారు. వాటితో ఆభరణాలే కాదు, యుద్ధానికి సంబంధించిన పరికరాలు, పాత్రలు, పనిముట్లు వాడుకున్నారు, తయారు చేసుకున్నారు. అయితే ఎక్కువగా వీరి కాలంలో ముఖ్యంగా లోహ పరిజ్ఞానం పెరగడంతో ఇనుము ఉక్కుకు సంబంధించినటువంటి లోహాలతో అనేక యుద్ధ పరికరాలు తయారు చేసుకోవడం జరిగింది. అంతేకాదు, ముఖ్యంగా ఈ బంగారం, వెండి, రాగి వంటి లోహాలతో ముఖ్యమైనటువంటి అద్భుతమైన నాణెములను కూడా వాళ్ళు తయారు చేసుకొని వాళ్ళు వాటిని ప్రాచుర్యంలోకి తీసుకురావడం అనేటటువంటిది జరిగింది మిత్రులారా. అంతేకాదు, ముఖ్యంగా వీరి కాలంలో అన్ని రంగాలతో పాటు వాస్తు నిర్మాణ శిల్ప సంపద, చిత్రలేఖనం కూడా అభివృద్ధి చెందింది. ముఖ్యంగా వీరి కాలంలో అనేకమైన హిందూ దేవాలయాలు నిర్మించబడ్డాయి. విష్ణు శివాలయాలు, పార్వతీ దేవాలయాలు, లక్ష్మీ దేవాలయాలు, ఇవన్నీ దుర్గాదేవి ఆలయాలు, ఇవన్నీ నిర్మించడంతో పాటు ముఖ్యంగా జైన బౌద్ధ మతాలకు సంబంధించిన స్తూపాలు, ఆరామాలు కూడా అవి అభివృద్ధిలోకి రాబడ్డాయి. వీటితో పాటు ముఖ్యంగా వీరి కాలం నాటి పెయింటింగ్స్, చిత్రలేఖనం కూడా ఈ యొక్క తారాస్థాయికి వెళ్ళింది. అందులో ముఖ్యంగా ఇవి యొక్క గుప్తుల కాలం నాటి ఈ యొక్క చిత్రలేఖనం అనేది మహారాష్ట్రలో, నేటి మహారాష్ట్రలోని అజంతా ఎల్లోరాలో ఉన్నటువంటి గుహలో మనకు గుప్తుల కాలం నాటి చిత్రలేఖన సంపద నేటికి కనబడుతుంది. ముఖ్యంగా అజంతా గుహలలో 16, 17, 19 గుహల్లో వీరి చిత్రలేఖన సంపద ఇప్పటికి కూడా పదిలంగా భద్రపరచబడి ఉంది. ఇప్పటికీ వీరి కాలం నాటి దేవాలయాలు ఇప్పటికి కూడా నిర్మించబడ్డాయి. ముఖ్యంగా ఇలా ప్రతి ఒక్క రంగంలో అంటే సాహిత్యపరంగా కానీ, రాజ్య విస్తరణ పరంగా కానీ, ప్రజా సంక్షేమ పరంగా కానీ, మనకు ఖగోళ శాస్త్రపరంగా కానీ, గణిత శాస్త్రపరంగా కానీ, వైద్య శాస్త్రపరంగా కానీ, వాస్తు నిర్మాణ శిల్ప సంపద అనగా దేవాలయాల పరంగా కానీ, ఆరామాలు అలాగే స్తూపాల పరంగా కానీ, మన ఏమంటారు చిత్రలేఖన పరంగా కానీ, ఇలా ప్రతి ఒక్క రంగంలో లోహ పరిజ్ఞాన పరంగా కానీ, ఇలా ప్రతి ఒక్క అంశంలో భారతదేశంలో ఎస్పెషల్లీ ఉత్తర భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఖ్యాతిని, కీర్తిని గడించినటువంటి మొట్టమొదటి రాజవంశము ఈ యొక్క గుప్తులు. కాబట్టే భారతదేశ చరిత్రలో ఈ యొక్క గుప్తుల పరిపాలనా కాలాన్ని చరిత్రకారులు ఏమని పిలిచారయ్యా అంటే ఇది క్వశ్చన్, స్వర్ణయుగము. ఈ క్రింది వారిలో చరిత్రకారులు ఏ రాజవంశానికి చెందిన పాలనా కాలాన్ని స్వర్ణయుగంగా పిలవడం జరిగిందంటే మీ మైండ్లో ఎంపడే గుప్తుల కాలం. ఎందుకయ్యా అంటే ఇన్ని రంగాలలో అభివృద్ధి అనేది ఏ రాజవంశ కాలంలో జరగలేదు, చోటు చేసుకోలేదు. కాబట్టి గుప్తుల కాలాన్ని మన చరిత్రకారులు భారతదేశ చరిత్రలోనే గుప్తుల పరిపాలనా కాలం ఒక స్వర్ణయుగంగా పేరుగాంచిందనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇది మన టెక్స్ట్ బుక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇచ్చిన గుప్తులు అన్నప్పుడు దీన్ని ఈ విధంగా లింకప్ చేసి చదవాలి. Right, thank you.